ఈరోజు జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రతి పేదవాడి కడుపు నింపే పథకం, ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా మాచనపల్లి గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా దొడ్డు బియ్యం ఇచ్చే సంస్కృతిని ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ప్రతి పేదవాడి కడుపు నింపి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడడమే కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా చేసుకొని ఈ కార్యక్రమాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు ఎటు పడితే అటు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ పథకాన్ని చిన్న చూపు చూసే విధంగా పేదవాడి కళ్ళలో ఆనందం చూడడం వాళ్ళకి ఇష్టం లేక ఈ పథకం మేం చేసినాం, మేం చేసినాం అని చెప్తా ఉన్నారు. మరి అట్లా చేసే బీజేపీ ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం అయితే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు 20కి పైగా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న దేశంలో, ముఖ్యంగా వాళ్ళు పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ సన్న బియ్యం పథకాన్ని అమలు చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడాల్సిందిగా హెచ్చరిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పేదలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.